సో నా ఆడియో మీకు కనుక మీకు వినపడుతున్నట్లయితే ఎస్ అని టైప్ చేయండి. సో కొంతమంది జాయిన్ కాగానే మనం ఇక వీడియోని స్టార్ట్ చేద్దాము. నిన్న ఈ వీడియోలో మనం CUET యొక్క ఇంపార్టెన్స్ ఏంటనేది డిస్కస్ చేశాము. సో ఈ వీడియోలో మనం CUET అనేది ఎందుకు రాయాలి ఏందనేది, అంటే ఏ యూనివర్సిటీస్లో మనకి బీటెక్ ఆఫర్ చేస్తుంది, ఎంత ప్లేస్మెంట్ ఉంది ఏందనేది కూడా మనం మొత్తం డిస్కస్ చేద్దాం అన్నమాట. సో కాబట్టి మీరు లైవ్లోకి వచ్చిన వాళ్ళందరూ కూడా ఒక్కసారి మీరు మన ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, అదేవిధంగా ఈ వీడియోని మీరు అందరూ కనుక లైక్ చేసినట్లయితే ఇది నలుగురు చేరుతుంది కాబట్టి వీడియోని లైక్ చేయండి. ఫస్ట్ చూస్తున్నప్పుడు లైక్ బటన్ నొక్కినట్లయితే సో నోటిఫికేషన్ రూపంలో వేరే వాళ్ళకి వెళ్తుంది కాబట్టి లైక్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ ద్వారా అందిస్తున్నటువంటి కొన్ని సర్వీసెస్, ఒకటి వచ్చేసి మనకి Skill Test కండక్ట్ చేసి స్టూడెంట్ యొక్క గురించి చెప్పటము. అంటే ఇప్పుడు మనకి 7th 5th అయిపోయిన తర్వాత ఐఐటి ఫౌండేషన్లో వేయాలా లేదా అని చెప్పేసి చాలామందికి తర్జన భర్జన పడుతుంటారు అనమాట. ఆ స్కిల్స్ తెలుసుకొని బాబు యొక్క స్కిల్స్ కానీ పాప యొక్క స్కిల్స్ తెలుసుకొని ఐఐటి ఫౌండేషన్ వేయటం అనేది అది తెలుసుకోవడం కోసం పిల్లల యొక్క స్కిల్స్ అనేది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సాఫ్ట్వేర్ ద్వారా మనం తెలుసుకుంటాము. అదేవిధంగా ఎవరైతే ఇప్పుడు ఇంటర్మీడియట్ కంప్లీట్ అయిపోయి రేపు ఇంజనీరింగ్ గైడెన్స్ కోసం చూస్తున్నారో వారికి ఒక సర్వీస్ ఇస్తున్నాము. సో నార్మల్గా మన మొబైల్ నెంబర్ అనేది యూట్యూబ్లో ఉంది కాబట్టి చాలామంది చిన్న చిన్న విషయాలు కూడా కాల్ చేస్తుంటారు కాబట్టి మంచి అపాయింట్మెంట్ తీసుకొని ఏదైనా డౌట్స్ ఉన్నట్లయితే ఒక 2 టైమ్స్కి కొంత అమౌంట్, చిన్న స్మాల్ అమౌంట్ ఛార్జ్ చేసి వాళ్ళు డౌట్స్ ఏమైనా ఉంటే క్లియర్ చేసుకునే విధంగా సిస్టమ్ పెట్టామన్నమాట. ఇలా ఒకటి వచ్చేసి Skill Test కండక్ట్ చేసి స్టూడెంట్ స్కిల్స్ తెలపటము, రెండు వచ్చేసి ఎవరైతే ఇంజనీరింగ్ కాలేజ్ యొక్క గైడెన్స్ కావాలనుకుంటున్నారో ఆ గైడెన్స్ అనేది చెప్పటము, మూడోది వచ్చేసి ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే స్టూడెంట్స్ కెరియర్ పట్ల కానీ అవన్నీ తెలియజేయడం అనమాట. సో ఈ మూడు మనం అందిస్తున్నాం అనమాట. సో నిన్న మనం CUET యొక్క ఇంపార్టెన్స్ ఏంటనేది మనం డిస్కస్ చేశాము. ఈ వీడియోలో అసలు ఏ కాలేజెస్ అంటే గవర్నమెంట్ కాలేజెస్, సెంట్రల్ యూనివర్సిటీసు, అదేవిధంగా ప్రైవేట్ యూనివర్సిటీసు, ఏ కాలేజెస్ అనేవి మీరు చూజ్ చేసుకోవచ్చు, అదేవిధంగా వాటి యొక్క ప్యాకేజ్ ఎంత ఉంది, ఫీజు ఎంత ఉంటుంది అనేది కొన్నిటి యొక్క వివరాలు అనేది మీకు చెప్తాను అనమాట నేను. బట్ ఫైనల్గా డెసిషన్ తీసుకునే ముందు మాత్రం మీరు ఒకటికి రెండు సార్లు మీరు కూడా ఎంక్వైరీ తీసి జాయిన్ కావాల్సి ఉంటుంది. రేపు కూడా అసలు అప్లికేషన్ ఫామ్ అనేది ఎలా ఫిలప్ చేయాలనేది కూడా నేను చెప్తాను నేను. ఓకే, సో ముందుగా ఏదైతే మనం CUET exam గురించి డిస్కస్ చేస్తున్నాం కదా, ఈ CUET exam యొక్క లాస్ట్ డేట్ ఎప్పుడు ఉందనేది మనం తెలుసుకోవాలి. సో అప్లై చేయడానికి లాస్ట్ డేట్ వచ్చేసి మనకి 26th March వరకు మనం అప్లై చేయాల్సి ఉందన్నమాట. బట్ మనకి అప్లికేషన్ ఫామ్స్ అనేది 27thనే రిలీజ్ అయిపోయాయి. మనకి 27th నుంచే అప్లికేషన్ ఫామ్స్ అనేది ఓపెన్ అయ్యాయి, మీరు అప్లై చేయొచ్చు. సో కాబట్టి ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి మీకు ఎగ్జామ్ వచ్చేసి మీకు డేట్ ఆఫ్ ఎగ్జామినేషన్ వచ్చేసి మీకు బిట్వీన్ 15th మే నుంచి 31st మే వరకు ఎప్పుడు ఉంటుంది అనమాట. అంటే షెడ్యూల్ అనేది మారే ఛాన్స్ ఉందన్నమాట. అంటే ఆ టైంలో మీకు ఎగ్జామ్ అనేది ఎప్పుడైనా కానీ కండక్ట్ చేయొచ్చు. ఇది ఒకటి షెడ్యూల్ అనేది మాత్రం మీరు చూసుకోండి. సో నెక్స్ట్ వచ్చేసి మనం ఇక్కడ సో ఈ ఢిల్లీ టెక్నాలజికల్ యూనివర్సిటీ, ఇంకో కాలేజ్ వచ్చేసి మనకి ఢిల్లీ టెక్నాలజికల్ యూనివర్సిటీ. ఇక్కడ వచ్చేసి మనకి IT and MI అనేటువంటి బ్రాంచెస్ ఉన్నాయి. ఈ బ్రాంచ్ అనేది ఎక్కడా లేదు. సో ఈ కాలేజ్ యొక్క ఫీజు ఎవరైతే పేరెంట్స్ కొంచెం తక్కువలో మాకు కావాలి సార్ అనుకుంటున్నారో వారి కోసం అనమాట. కేవలం ఈ కాలేజ్ యొక్క ఫీజు వచ్చేసి మీరు చూసినట్లయితే సంవత్సరానికి 18,000 అనమాట. ఇది చూడండి, ఇంత తక్కువ ఫీజులో మనకి ఎక్కడైనా బీటెక్ చదువు చెప్తున్నారు ఇండియాలో. కాబట్టి ఇక్కడ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ అండ్ మేనేజ్మెంట్ అనమాట. ఇది ఈ బ్రాంచ్ కూడా మంచిదే. ఇక్కడ highest package 26 lakhs per annum వచ్చింది. Average package 10.5 lakh per annum ఉంది. కాబట్టి మీరు ఈ కాలేజీని కూడా గుర్తుపెట్టుకోండి, రాసుకోండి, ఢిల్లీ టెక్నాలజికల్ యూనివర్సిటీ. దీంట్లో ఎలా అడ్మిషన్ తీసుకోవాలి ఏంటనేది వాళ్ళ వెబ్సైట్ వెళ్ళినా కానీ మీకు తెలుస్తుంది. కాబట్టి ఈ యొక్క కాలేజీని మాత్రం మీరు నోట్ చేసుకోండి. ఢిల్లీ టెక్నాలజికల్ యూనివర్సిటీ ఒకటే ఒక బ్రాంచ్ ఉంది, అది కూడా IT branch. So నార్మల్గా ఢిల్లీ కాలేజ్ వచ్చేసి సో జాక్ ఢిల్లీ కౌన్సిలింగ్లో వాళ్ళు కండక్ట్ చేస్తారు. జేఈ మెయిన్ స్కోర్ అయినా లేకపోతే CUET score అయినా కానీ వాళ్ళు సపరేట్ కౌన్సిలింగ్ ఉంటుంది. అది ఒక 5-6 కాలేజీలు ఉంటాయి, అవి మీరు చూసుకోవాల్సి ఉంటుంది. సో అందరి క్వశ్చన్స్ కూడా లాస్ట్లో నేను ఆన్సర్ చేస్తాను. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇంకొక కాలేజ్ వచ్చేసి మనకి బనారస్ హిందూ యూనివర్సిటీ, ఏదైతే మనకి IIT ఉందో BHU, so ఆ క్యాంపస్లోనే ఉంటుందన్నమాట ఇక్కడ కూడా. బట్ ఇక్కడ వచ్చేసి మీకు బ్రాంచెస్ వచ్చేసి మీకు food technology and dairy technology. ఈ కాలేజీలో అయితే ఫీజు మీకు కేవలం 3,500 అనమాట. అంతే, ఎంత తక్కువ ఫీజే మీరు చూసుకోండి ఇది. బట్ ఈ బ్రాంచ్ పట్ల మీకు ఇంట్రెస్ట్ ఉంటే మాత్రమే మీరు జాయిన్ కాండి, అర్థమైందా? ఈ హయ్యెస్ట్ ప్యాకేజెస్ కూడా మీరు చూసుకోవచ్చు. 11 lakhs per annum వచ్చింది. యావరేజ్ ప్యాకేజ్ వచ్చి మనకి 7 lakhs per annum ఉంది. సో ఈ కోర్సెస్ అనేవి చాలా తక్కువ కాలేజ్లో ఉంటాయి. సో కాబట్టి ఈ కోర్స్ పట్ల మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే CUET exam రాసి ఈ బనారస్ హిందూ యూనివర్సిటీలో మీరు జాయిన్ కావచ్చు అనమాట. ఇది ఒక కోర్సు అండ్ ఒక కాలేజ్. ఇది నెక్స్ట్ సెకండ్ కాలేజ్ అనమాట.
నెక్స్ట్ ఇంకో కాలేజ్ మీరు తీసుకున్నట్లయితే Mahatma Gandhi Central University. So Mahatma Gandhi Central University, ఇక్కడ మీకు సిఎస్సి బ్రాంచ్లో మాత్రమే మీకు ప్రవేశాలు త్రూ CUET score ద్వారా కల్పిస్తారనమాట. ఇక్కడ ఫీజు వచ్చేసి కొంచెం బాగానే ఉంది మీకు, 2 lakhs per year fee ఉంది. హైయెస్ట్ ప్యాకేజ్ మనకి 12 lakhs per annum ఉంది. యావరేజ్ ప్యాకేజ్ వచ్చేసి మనకి 10 lakhs per annum ఉంది. సో ఈ కాలేజీని కూడా మీరు రాసుకోండి, గుర్తుపెట్టుకోండి. Mahatma Gandhi Central University through CUET, అదేవిధంగా కంప్యూటర్ సైన్స్ బ్రాంచ్. ఓకే, ఇది ఒక కాలేజ్ మీకు third college. Next fourth college doctor APJ Abdul Kalam Technological University. ఇక్కడ వచ్చేసి మీకు అగ్రికల్చర్ బయోటెక్ ఫీజు వచ్చేసి మీకు 2.4 lakhs per year ఉంది. ఇక్కడ మీకు ప్యాకేజ్ కూడా ఇవ్వడం అనేది జరిగింది. సో ఈ అగ్రికల్చర్ అండ్ బయోటెక్ మీద ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే ఈ బ్రాంచ్ని కూడా మీరు తీసుకోవచ్చు. ఇక్కడ నేను కొన్ని యూనివర్సిటీస్ మాత్రమే చెప్తున్నాను. సో ఇక్కడ దాదాపు 250 యూనివర్సిటీస్ అనేవి CUET స్కోర్ని యాక్సెప్ట్ చేస్తాయి. బట్ ఇందులో కొన్ని ఇంజనీరింగ్ కాలేజీలు, కొన్ని మంచి కాలేజీలు, మీరు చదువుకునేటువంటి కాలేజీలు మాత్రమే నేను చెప్తున్నాను. సో ఇది వచ్చేసి మన fourth college APJ Abdul Kalam Technological University. Next వచ్చేసి మనకి IIMT university. ఇక్కడైతే మీకు చాలా బ్రాంచెస్ ఉన్నాయి. IIMT university తీసుకున్నట్లయితే మీకు చాలా బ్రాంచెస్ ఉన్నాయి. మీకు కంప్యూటర్ సైన్స్ ఉంది, ఇంకోటి civil engineering, electrical engineering, mechanical, artificial intelligence, aerospace engineering అనమాట. ఇక్కడ మీ ఫీజు తీసుకున్నట్లయితే కేవలం 72,000 మాత్రమే. సంవత్సరానికి ఫీజు మీకు 72,000 మాత్రమే. బట్ హయ్యెస్ట్ ప్యాకేజ్ అయితే అది స్టూడెంట్ టాలెంట్ అనుకోవాలి. అది వచ్చేసి మీకు 33.5 lakh per annum వచ్చింది. యావరేజ్ ప్యాకేజ్ చాలా తక్కువనే ఉంది. అంటే ప్లేస్మెంట్ అనేది అట్లా యావరేజ్గా ఉందన్నమాట ఇక్కడ. కాబట్టి ఇక్కడ మీరు కష్టపడాలి ప్యాకేజ్ కోసం అయితే. మీరు కష్టపడ్డట్లయితే మీకు మంచి ఛాన్స్ వచ్చే అవకాశం ఉందన్నమాట. IIMT university. Next వచ్చేసి మనకి BML Munjal university అనమాట. సో ఇక్కడ కూడా మీకు branches computer science, ECE, mechanical ఈ మూడు బ్రాంచెస్ ఉన్నాయి. ఇక్కడ ఫీజు కొంచెం ఎక్కువగానే ఉంది. సో 2.5 lakh per annum ఉంది కాబట్టి ఇది ఒకసారి చూసుకోండి. మీరు అంత ఫీజు కట్టగలిగితే మీరు వెళ్ళండి. సో ఇందులో కొన్ని ప్రైవేట్ యూనివర్సిటీస్ కూడా ఉంటాయి. సో ఇది వచ్చేసి మీకు 11 lakhs highest package. Average package వచ్చేసి మీకు 7.5, 7.15 lakh per annum ఉందన్నమాట. So BML Munjal university. Next వచ్చేసి మీకు జగన్నాథ్ యూనివర్సిటీ అనమాట. సో జగన్నాథ్ యూనివర్సిటీ, ఈ జగన్నాథ్ యూనివర్సిటీలో కూడా computer science, civil engineering, mechanical engineering, electrical engineering ఈ బ్రాంచెస్ ఉన్నాయి.
ఇక్కడ ఫీజు వచ్చేసి మీకు 1.15 lakh per year ఉంది. Highest package 12 lakhs per annum ఉంది. యావరేజ్ ప్యాకేజ్ వచ్చేసి మీకు 4.5 lakh per annum ఉందన్నమాట. సో కాబట్టి ఈ యూనివర్సిటీని కూడా నోట్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి సెంట్రల్ యూనివర్సిటీ ఆఫ్ కర్ణాటక, మన సౌత్లో ఉందన్నమాట. ఇది కర్ణాటకలో ఉంది, సియూకే అంటారు అనమాట. సో ఈ సియూకే వచ్చేసి మనకి బ్రాంచెస్ వచ్చేసి మనకి ఎలక్ట్రికల్ అండ్ ఈసీ, అంటే లాస్ట్ ఇయర్ వరకే చెప్తున్నాను అనమాట. ఈ ఇయర్ ఏమైనా కొత్త బ్రాంచెస్ యాడ్ చేస్తే చేయొచ్చు. ఇక్కడ ఫీజు అనేది సెంట్రల్ యూనివర్సిటీ ఇది, ఇక్కడ ఫీజు అనేది మనకి 2 lakhs per year ఉందన్నమాట. సో హైయెస్ట్ ప్యాకేజ్ వచ్చేసి ఇక్కడ 4 lakh per annum ఉంది. యావరేజ్ ప్యాకేజ్ మీకు 2.5 lakh per annum ఉంది. సో ఇది చూసుకోండి. ప్లేస్మెంట్స్ అనేది మాత్రం మనం ఐఐటీలు ఎన్ఐటీలు మాదిరిగా ఇక్కడ ఎక్స్పెక్ట్ చేయొద్దు. ప్లేస్మెంట్స్ కోసం స్టూడెంటే కష్టపడాల్సి ఉంటుంది. ఐఐటి ఎన్ఐటీలు త్రిబుల్ ఐటీలు కొన్ని మంచి కాలేజీలు రాన పక్షంలో ఇవి కాలేజీలు మీరు చూస్ చేసుకోవచ్చు. Next central university of Jharkhand. Central university of Jharkhand ఇక్కడ మీకు కంప్యూటర్ సైన్స్ బ్రాంచ్ ఉంది, civil engineering, electrical engineering, metallurgy ఉంది. ఇక్కడ ఇలాంటి కాలేజ్ నోట్ చేసుకున్నామా. ఫీజు కేవలం 35,000 per year. Tuition fees is 35,000. So highest package 6 lakhs per annum ఉంది. యావరేజ్ ప్యాకేజ్ 3 lakhs per annum ఉందన్నమాట. అంటే 3.2 lakh per annum ఉంది. ఇక్కడ కూడా మీరు CUET score ద్వారా ఈ బ్రాంచెస్లో మీరు జాయిన్ కావచ్చు. Central university of Jharkhand. అదేవిధంగా Hemavathi Nandan Garhwal university, Bahuguna Garhwal university. So ఇది అటు మనకి అటు జమ్మూ కాశ్మీర్ సైడ్ ఉంటుంది, నార్త్ ఈస్ట్లో ఉంటుంది. ఇక్కడ కూడా మీకు CSC, ECE, EIE, ME and IT branches ఉన్నది. ఇక్కడ కూడా మీకు ఫీజు వచ్చేసి 88,000 పర్ ఇయర్ ఉందన్నమాట. సో లాస్ట్ ఇయర్ మన ఆంధ్ర నుంచి ఒక స్టూడెంట్ జాయిన్ అయ్యాడు ఇక్కడ. సో తను కంప్యూటర్ సైన్స్లో చదువుతున్నాడు. ఓకే, ప్లేస్మెంట్స్ అనేది మాత్రం ఐఐటి అనేది మాదిరిగా ఉండవు, నార్మల్గా ఉంటాయి. కాబట్టి 4 lakhs per annum highest 2 point, అంటే ఇది ఓల్డ్ ప్యాకేజ్ అండి, లాస్ట్ ఇయర్ కాదు ఇవి, యావరేజ్గా చెప్తున్నా నేను. ప్లేస్మెంట్స్ అనేవి ఈ ఇయర్ ఎక్కడా లేవు, జస్ట్ మీకు ఇదివరకు ప్రీవియస్ ప్లేస్మెంట్స్ ఇవన్నీ కూడా. నెక్స్ట్ వచ్చేసి మీకు central university of Haryana. Central university of Haryana. So ఇక్కడ కూడా మీకు branches computer science, civil engineering, electrical engineering ఉంది. ఇక్కడ ఫీజు కొంచెం ఎక్కువనే ఉంది, 2.45 lakh per year ఉంది. ఇక్కడ ప్లేస్మెంట్ అయితే చాలా దారుణంగా ఉంది. Highest package 2.6 lakhs per annum ఉంది. యావరేజ్ ప్యాకేజ్ 1.5 lakh per annum ఉంది. అంటే చూసుకోండి, ఇక్కడ ప్లేస్మెంట్ అనేది మాత్రం బాగలేదు. జస్ట్ డిగ్రీ కోసం మీరు వెళ్ళొచ్చు, ప్లేస్మెంట్ మీరు సొంతంగా చూసుకోవాల్సి ఉంటుంది అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి నాగాల్యాండ్ యూనివర్సిటీ. సో ఈ నాగాల్యాండ్ యూనివర్సిటీ కూడా CUET ద్వారా పోవచ్చు, బట్ ఇంత దూరం అయితే నేను వద్దనే చెప్తాను నాగాల్యాండ్కి.
ఇక top deemed universities and private university గురించి మనం మాట్లాడుకున్నట్లయితే, సో మనకు వచ్చేసి ఇక్కడ బెన్నెట్ యూనివర్సిటీ అన్నమాట, ఢిల్లీలో ఉంది, చాలా బాగుంటుంది. Times of India, the Times Group అని ఇక్కడ మీరు చూడండి, ఇక్కడ the times group అని ఇక్కడ ఇచ్చానమాట. సో ఈ టైమ్స్ గ్రూప్ ద్వారా మీరు ఇక్కడ జాయిన్ కావచ్చు అనమాట. అంటే టైమ్స్ గ్రూప్ వాళ్ళ కాలేజ్ ఇది. ఇక్కడ వీళ్ళ ఓన్ ఎంట్రన్స్ ఎగ్జామ్ ఉంటుంది, జేఈ మెయిన్ స్కోరు, అదేవిధంగా CUET score ద్వారా కూడా ఈ ఢిల్లీ ఎన్సీఆర్లో ఉంటుంది బెన్నెట్ యూనివర్సిటీ. ఇక్కడ మీరు జాయిన్ కావచ్చు. ఇది ఒక private top deemed university. Next మీ అందరికీ తెలిసిందే, పంజాబ్లో ఉన్నటువంటి LPU, lovely professional university, వీళ్ళకి కూడా సపరేట్ ఎగ్జామ్ ఉంటుంది. ఆ ఎగ్జామ్ ద్వారా మీరు వెళ్ళొచ్చు, LPU next అంటారు. అదేవిధంగా జేఈ మెయిన్ స్కోరు, అదేవిధంగా CUET score ద్వారా కూడా ఇక్కడ మీకు వీళ్ళు మీకు ఎంట్రీ అనేది ఇస్తారనమాట. నెక్స్ట్ వచ్చేసి మనకి UPES. ఈ మధ్యన ఈ UPS గురించి మీకు వీడియో చేశాను నేను, UPS Dehradun అని చెప్పేసి. ఇక్కడ వచ్చేసి మనకి కోర్ బ్రాంచెస్కి చాలా వాల్యూ ఇస్తారనమాట. కంప్యూటర్ సైన్సే కాకుండా కోర్ బ్రాంచెస్ కూడా మంచి వాల్యూ ఇస్తారు. పెట్రోలియం యూనివర్సిటీ అనుకో ఇది. So okay, petroleum and energy studies అనమాట. బట్ కంప్యూటర్ సైన్స్లో కానీ ఆల్ బ్రాంచెస్లో స్పెషలైజేషన్ అందిస్తున్నటువంటి ఏకైక యూనివర్సిటీ ఇండియాలో అని చెప్పొచ్చు. వాతావరణం కూడా చాలా బాగుంటుంది. సో ఈ కాలేజీ కూడా మీకు ఈ స్కోర్ ద్వారా బెన్నెట్ యూనివర్సిటీ, UPS, LPU ఈ మూడు కూడా ప్రైవేట్ యూనివర్సిటీస్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి గ్రాఫిక్ ఎరా యూనివర్సిటీ డెహ్రాడూన్. ఈ కాలేజ్ కూడా మీకు CUET score ద్వారా అడ్మిషన్ ఇస్తుంది. ఈ కాలేజీ కూడా మీరు ఎంచుకోవచ్చు. సో ఇవన్నీ నోట్ చేసుకుని ఒకసారి మీరు వాటి వెబ్సైట్ చూడండి, గూగుల్లో చూసినట్లయితే మీకు ఇంకా ఇన్ఫర్మేషన్ వస్తుంది అనమాట. Graphic Era University Dehradun. Next వచ్చేసి చిత్కారా యూనివర్సిటీ. చిత్కారా యూనివర్సిటీ చాలా మంచి యూనివర్సిటీ అండి. సో ఇది కూడా ఢిల్లీ NCR అక్కడే ఉంటుందన్నమాట. సో ఇది మంచి యూనివర్సిటీ. సో ఇక్కడ వీరి ఓన్ ఎంట్రన్స్ ద్వారా మీరు పోవచ్చు. ఒకవేళ మీరు సౌత్లో చదవటం ఇష్టం లేదనుకున్నట్లయితే నార్త్లో Bennett university, Chitkara university, Chandigarh university, అదేవిధంగా జీడి గోయంకా, ఈ కాలేజెస్లో స్టూడెంట్స్ ఉన్నారు, మనకు ఫీడ్బ్యాక్ ఇచ్చారు, మంచి కాలేజ్ అని చెప్పారు. సో ఈ చిత్కారా యూనివర్సిటీ కూడా చాలా బాగుంటుంది. సో ఫుల్ సెక్యూరిటీగా ఉంటుంది, మీకు ఆ భయం కూడా ఏం అవసరం లేదు. సో ఈ కాలేజ్ కూడా మీరు నోట్ చేసుకోవచ్చు. వీటి యొక్క ఫీజెస్ అన్ని వివరాలు అనేది కూడా ఎంట్రన్స్ని బట్టి ఉంటాయన్నమాట. కాబట్టి ఒకసారి వెబ్సైట్ వెళ్ళి మీరు చూసుకోండి. మీరు జస్ట్ మీ కాలేజ్ వివరాలు ఇస్తున్నాను, అవన్నీ నోట్ చేసుకోండి మీరు. చిత్కారా తర్వాత మనకి శారదా యూనివర్సిటీ. ఈ శారదా యూనివర్సిటీ కూడా ఇవన్నీ ఒక దగ్గరే ఉంటాయి అనమాట, ఢిల్లీ NCRలో ఉంటాయి అనమాట. శారదా యూనివర్సిటీ కూడా చాలా ఓల్డ్ క్యాంపస్, ఇది కూడా బాగానే ఉంటుంది. మీకు ఒక అవగాహన రావాలని చెప్పేసి వాటి కాలేజ్ యొక్క ఇమేజెస్ పెట్టాను నేను, చూస్తే అర్థమవుతుంది కాబట్టి. సో ఇది శారదా యూనివర్సిటీ కూడా CUET score ద్వారా మీకు అడ్మిషన్స్ ఇస్తుంది. ఎక్కువ నార్త్లో ఇస్తారండి CUETకి ప్రియారిటీ, మన సౌత్లో చాలా తక్కువ.
సో నెక్స్ట్ వచ్చేసి మనకి కర్ణాటక బెంగళూరులో ఉన్నటువంటి జైన్ యూనివర్సిటీ. ఈ జైన్ యూనివర్సిటీ కూడా CUET స్కోర్ని కన్సిడర్ చేస్తుంది. సో ఈ జైన్ యూనివర్సిటీలో కూడా మీరు జాయిన్ అంటే వీళ్ళ జైన్ యూనివర్సిటీ యొక్క ఓన్ ఎంట్రన్స్ ఎగ్జామ్ ఉంది, మీరు డైరెక్ట్గా జాయిన్ కావచ్చు. అదేవిధంగా CUET score ద్వారా కూడా మీరు ఇక్కడ అడ్మిషన్ అనేది తీసుకోవచ్చు అన్నమాట, జైన్ యూనివర్సిటీ. నెక్స్ట్ వచ్చేసి మీకు గల్గోటియా, ఇది కూడా నార్త్లో ఉంటుందండి. ఈ గల్గోటియా యూనివర్సిటీ కూడా CUET స్కోర్ని కన్సిడర్ చేస్తుంది. సో ఇక్కడ కూడా మీరు CUET score ద్వారా జాయిన్ కావచ్చు. క్యాంపస్ కూడా చూడండి, చాలా బాగుంది గల్గోటియా యూనివర్సిటీ. అదేవిధంగా మనకి బెంగళూరులో ఉన్నటువంటి ఇంకా ఫేమస్ యూనివర్సిటీ పెస్ యూనివర్సిటీ, ప్రెసిడెన్సీ పెస్ అంటే పెస్ యూనివర్సిటీ, పెస్ శాట్ అని వీళ్ళ ఓన్ ఎంట్రన్స్ ఎగ్జామ్ ఉంది. అదేవిధంగా CUET score కూడా వీళ్ళు కన్సిడర్ చేస్తారన్నమాట. కాబట్టి ఈ యూనివర్సిటీని కూడా మీరు కన్సిడర్ చేసుకోవచ్చు. సో ఇవన్నీ కూడా కాలేజెస్ అనమాట. ఏదైతే మనము ఈ CUET score ద్వారా మీకు అడ్మిషన్ ఇస్తున్నటువంటి కాలేజెస్ అనమాట. ఓకే, సో కాబట్టి అన్నీ నోట్ చేసుకున్నారు అనుకుంటాను. నోట్ చేసుకోకున్నట్లయితే మళ్ళీ ఒకసారి వీడియోని చూసి నోట్ చేసుకోండి. ఇప్పుడు మనం వచ్చేసి మీ డౌట్స్ ఏమన్నా ఉన్నట్లయితే ఆ డౌట్స్ నేను క్లారిఫై చేస్తాను అనమాట. వన్ బై వన్ డౌట్స్ ఏమైనా ఉన్నట్లయితే మీరు పోస్ట్ చేయండి. డిప్లొమా కెమికల్ ఇంజనీరింగ్ లాటరల్ ఎంట్రీ వరకు కోసం వీడియో చేయండి. సో కెమికల్ ఇంజనీరింగ్ వాళ్ళ కోసము వీడియో సార్ ఆల్రెడీ ఒక వీడియో చేశాను నేను కెమికల్ ఇంజనీరింగ్ వాళ్ళ కోసము. సో అలా ఓల్డ్ వీడియో. మనకి కెమికల్ ఇంజనీరింగ్ అనేది కూడా టాప్ కాలేజ్లోనే ఉంది. JNTU కావచ్చు, ఉస్మానియా కావచ్చు, BVRIT, next వచ్చేసి మనకి CBIT, ఇలాంటి టాప్ కాలేజ్లోనే ఉంటుంది. కాబట్టి మంచి మంచి కోర్సే అది, చదువుకున్నట్లయితే బాగానే ఉంటుంది. మళ్ళీ అన్ని బ్రాంచెస్ గురించి వీడియో చేస్తాను కౌన్సిలింగ్ అప్పుడు, ఖచ్చితంగా అప్పుడు మాట్లాడదాం. గుడ్ ఈవినింగ్ సార్, మా బాబు OBC 88.40 మెయిన్స్లో any chance to get CSC EC? 95K ఈసారి ఛాన్స్ లేదండి మీకు, అంటే సారీ టు సే 95K ఈసారి ఛాన్స్ లేదంటే అర్థం చేసుకోండి. 99K CSC సీట్లు అయిపోతున్నాయి అనమాట. 99 పాయింట్ సంథింగ్కే, అంటే అంత కాంపిటీషన్ ఉంది ఈ ఇయరు. సో కాబట్టి రాదండి. మీరు 88 అంటే చాలా ఎక్కువ అనుకుంటున్నారు, చాలా తక్కువనే అది. 99 పాయింట్ నుంచే CSC సీట్లు అనేది అయిపోతున్నాయి అనమాట. ఆల్ కేటగిరీస్ 95కి SC ST కూడా CSC దొరకదు. సో శివకుమార్ సార్ నమస్కారం, ఎనీ బీటెక్ AML under CUET? ఒక కాలేజ్ వచ్చిందండి, మీరు నోట్ చేసుకోండొచ్చు. గవర్నమెంట్ కాలేజా కాదా అని ఎలా తెలుసుకోవాలి సార్? అందుకని కొన్ని ఫస్ట్ చెప్పిన గవర్నమెంట్ కాలేజెస్ అండి. సో సెంట్రల్ యూనివర్సిటీ అని ఉందంటే మాత్రం గవర్నమెంట్ కాలేజ్, మిగతా అన్ని ప్రైవేట్ కాలేజ్ అని చూసుకోండి. నరసింహారావు రాయపూడి హాయ్ అండి. బెన్నెట్ ర్యాగింగ్ అనేది ఈ రోజుల్లో పెద్ద ఏమి ఉండదండి, ఒకవేళ ఉన్నా అంత పెద్ద ఉండదు. అక్కడ ఉన్నటువంటి స్టూడెంట్స్ ఫీడ్బ్యాక్ ప్రకారం అయితే సెక్యూరిటీ బాగానే ఉంటుంది. ఏదైనా ఉన్నా కానీ మీరు అక్కడ జాయిన్ అయిన తర్వాత కేఎల్యూ ఓకే అండి. టాప్ టీఎస్ EAMCET colleges బెటరా లేకపోతే విట్ కాలేజెస్ బెటరా? అంటే మీకు విట్ ఏ కాలేజీలో సీట్ వస్తుందో దాన్ని బట్టి అండి. విట్ కాలేజెస్ బెటరా అనేది అంటే మీ యొక్క ప్రియారిటీని బట్టి ఉంటుందన్నమాట. అది మీ బ్రాంచ్ ప్రియారిటీ, మీకు విట్లో ఏది వచ్చింది ఏందనేది అన్నీ చూసుకొని పెట్టాలన్నమాట. అన్వేష్ బాబు మెయిన్స్ 82.8% వచ్చింది, ఐపీలో 980+. సస్రా ట్రై చేయండి. 97.64 OBC NCL, what is the scope to get mechanical or electronics? మీకు ఎలక్ట్రానిక్స్ అండ్ ఓబీసీ అండి. ఓసీ అయితే కష్టము టాప్లలో, మిగతా వాటిలో వస్తుంది. మెకానికల్ అయితే వచ్చేస్తుంది, మెకానికల్ ఎలక్ట్రికల్ వస్తుంది మీకు. సో హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ సియూఈటీని కన్సిడర్ చేస్తుందా లేకపోతే my son got? Hyderabad central university సియూఈటీని consider చేయట్లేదు సార్. అది వచ్చేసి మీకు జేఈ మెయిన్స్ ద్వారా కంప్యూటర్ సైన్స్ బ్రాంచ్ ఒకటే ఉంది, ఆ కంప్యూటర్ సైన్స్ బ్రాంచ్ ద్వారా మీకు అడ్మిషన్ ఇస్తారు. సో నమస్కారం, నేను అన్వేష్ అని చెప్పాను అనుకుంటా. సో CUET college అనేవి మీరు లాస్ట్ ప్రయారిటీ ఇవ్వండి, ఎందుకంటే ప్లేస్మెంట్స్ అనేవి కొన్ని కాలేజ్లోనే బాగున్నాయి, కొన్ని కాలేజ్లో తక్కువ ఫీజు ఉన్నాయన్నమాట. అంటే కొంచెం ప్లేస్మెంట్, ఈ వీడియో ఒకసారి మళ్ళీ క్లియర్గా చూసుకొని మీరు నోట్ డౌన్ చేసుకోండి, ఎక్కడ ప్లేస్మెంట్ బాగుంది, ఎక్కడ ఫీజు తక్కువ ఉంది అనేటువంటి కాలేజ్ చూసుకొని మీరు అడ్మిషన్ తీసుకోవటం మంచిదన్నమాట. సియూఈటీలో అప్లికేషన్ ఫామ్ అనేది పెడుతున్నప్పుడు కూడా ఫస్ట్ మనం రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత మనం ముందు యూనివర్సిటీని సెలెక్ట్ చేసుకోవాలి. ఆ అప్లికేషన్ ప్రాసెస్లో మనకి ఇంపార్టెంట్ ఏంటంటే సెలక్షన్ ఆఫ్ యూనివర్సిటీ, అదేవిధంగా సెలక్షన్ ఆఫ్ కోర్సెస్ అనమాట. ఈ కోర్సెస్ని మనం అంటే ఏమేమి కోర్స్ చేద్దాం అనుకుంటున్నాము అంటే ఎవరైనా బీఎస్సీ చదువుదాం అనుకుంటే స్టూడెంట్స్ చూస్తున్నా కానీ చెప్తున్నాను అనమాట. మీరు ఏ కోర్సెస్ చదువుతున్నారో ఆ కోర్స్కి కొన్ని సబ్జెక్ట్స్ మీరే సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. నార్మల్గా జేఈ మెయిన్స్కి ఎంసెట్ లాగా అట్లా ఉండదు అనమాట. So 93.9% OBC girl any NIT chances తక్కువ అండి. ఓబీసీ అంటే ఏమన్నా లాస్ట్ ట్రిపుల్ ఐటీస్లో జిఎఫ్ఐటీస్లో ఛాన్స్ ఉంటుంది. కాబట్టి మనం ఫస్ట్ సబ్జెక్ట్స్ని సెలెక్ట్ చేసుకోవాలి, యూనివర్సిటీని సెలెక్ట్ చేసుకోవాలి. యూనివర్సిటీని సబ్జెక్ట్స్ని సెలెక్ట్ చేసుకున్న తర్వాత మాత్రమే ఆ అప్లికేషన్ అనేది కంప్లీట్ అవుతుంది. ఇది కొంచెం టఫ్ ఉంటుంది అప్లికేషన్ ప్రాసెస్ అనేది. సో అది దాని గురించి రేపు డిస్కస్ చేద్దాం. తెలంగాణలో CUET కన్సిడర్ చేసే కాలేజ్ ఏమి లేవండి తెలంగాణలో, పెద్ద కన్సిడర్ చేయవు. ఎక్కువ నార్త్లో ఫేమస్, నార్త్ వాళ్ళు బాగా రాస్తారు CUET, మన దగ్గర తక్కువ అనమాట.
ఇక రాను రాను ఇక కాంపిటీషన్ పెరిగినప్పుడు ఇటు సైడ్ కూడా స్టార్ట్ అయ్యేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే ఇప్పుడు మనకి Bennett university, Sharada university, Galgotia, PES ఇవన్నీ కూడా CUET north నుంచి సౌత్కి, సౌత్ నుంచి నార్త్కి పోతూ ఉంటారు కాబట్టి మన వాళ్ళు కూడా వస్తారు. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో బీటెక్ ఉందండి, కంప్యూటర్ సైన్స్ ఉంది, హెచ్సియులో కంప్యూటర్ సైన్స్ ఉంది. బట్ అది వచ్చేసి మీకు త్రూ జేఈ మెయిన్స్ అనమాట, త్రూ జేఈ మెయిన్స్. అదే మన సెంట్రల్ యూనివర్సిటీలోనే doctor CR Rao institute of mathematical and computer science అనేది ఉంది. సో అది private university, deemed to private university, but affiliated to JNTU Hyderabad. ప్రస్తుతానికి కొన్ని సంవత్సరాలు అట్లా అఫిలియేషన్ ఉండాలి కాబట్టి వాళ్ళు జేఎన్టీ హైదరాబాద్తో అఫిలియేషన్ ఉన్నారనమాట. అదేవిధంగా ధీరుభాయ్ అంబానీ ఇన్స్టిట్యూషన్స్తోని, చాలా ఇన్స్టిట్యూషన్స్తోని వాళ్ళు ఎంఓయూస్ ఉన్నాయన్నమాట. హెచ్సియులో అదొకటి ఉంది. అక్కడ మీకు only data science, computer science ఉంటుంది. హాస్టల్ ఫెసిలిటీ లాస్ట్ ఇయర్ వరకు లేదు, ఇయర్ తెలుసుకోవాలి మనం హాస్టల్ ఫెసిలిటీ అనేది ప్రొవైడ్ చేస్తున్నారా లేదా అని. సో అందరు కూడా ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ మంచిగా రాస్తారు అనుకుంటున్నాను. ఇంటర్మీడియట్ పర్సంటేజ్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్. సో కాబట్టి ఇంటర్మీడియట్ కాన్సన్ట్రేట్ చేయండి. అమృతాలో 72% వచ్చింది సార్, సిఎస్సి వస్తుందా? ఏమన్నా ఏపీలో ట్రై చేయటమే మీరు. ఇక ఏపీలో ట్రై చేస్తే ఏమన్నా చెప్పలేము. అది లాస్ట్ ఇయర్ దాన్ని బట్టి నేను చెప్తున్నాను. ఈ ఇయర్ మరి కొంచెం స్టూడెంట్స్ ఎక్కువ ఉన్నారు కాబట్టి ఈ ఇయర్ కొంచెం కాంపిటీషన్ ఎక్కువే ఉంది. ఓకే స్టూడెంట్స్, సో ఈరోజు చాలా తక్కువ మంది లైవ్లోకి వచ్చారు. మరి డౌట్స్ అని నిన్నే క్లారిఫై అనుకుంటా. మా బాబుకి జేఈలో 96.5% వచ్చింది. ఓకే అండి, 96.5%. How to get computer science seat in CR Rao institution. మీకు సిఆర్ రావులో వెళ్ళాలంటే అండి మీకు జేఈ మెయిన్ స్కోర్ కానీ లేకపోతే ఇది ఉంది కదా మన తెలంగాణ ఎంసెట్ స్కోర్ కూడా తీసుకుంటారు అనమాట. రెండింటి ద్వారా వెళ్ళొచ్చు. Sir OC general JEE mains 96% any CSC CEC 96 అన్నప్పుడు మీరు కొంచెం ప్రైవేట్ కాలేజ్ ట్రై చేయండి సార్. CUET college కూడా ఉన్నాయి, అంటే జేఈ మెయిన్స్ ద్వారా కాదు, CUET రాయాలి మీరు. శ్రీనివాస్ రెడ్డి గారు, sir dear sir, Mysore RIT Mysore details please. చూడాలి సార్, అది నేను చూడలేదు, అది ఆర్ఐటి మైసూర్ది.
Okay student, so tomorrow also will go through the application procedure of a CUET. So ఈరోజు ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను ఈ లైవ్ని. సో లైవ్లో వచ్చిన అందరికి కూడా అందరికీ thank you. Have a nice day, all the best.